చిత్రమూలం. చిత్రమూలం అంటే చాలా చిత్రంగా ఉంటుంది అనమాట. చిత్రకవటి, చిత్రకవటి అని ఆయుర్వేదంలో మొదలు ఈ దీని వేలతో కొన్ని ఇంగ్రీడియంట్స్ చేస్తారు. చిత్రమూ చిత్రకవటి అవి డైజెషన్ అంటే అలాంటప్పుడు వాడతారు. మామూలుగా మనం కూడా చిత్రమూలం ఎలా వాడచ్చు అంటే, చిత్రమూలం వేళ్ళు, చిత్రమూలం వేళ్ళు ఎండివి పొడి కొట్టి ఒక ఇరవై గ్రాములు చిత్రమూలం వేళ్ళు పొడి, యాభై గ్రాములు అతిమధురం పొడి, ఒక ముప్పై గ్రాములు తులసి పొడి, ఇవి మెత్తగా నూరి మెత్తగా నూరి మాత్రలు చేసుకొని ఉంచుకొని గ్యాస్ట్రిక్ గ్యాస్ ఫామ్ అయినప్పుడు, అరుగుదల సరిగ్గా లేనప్పుడు ఇవి వేసుకుంటే రెండు మాత్రలు వేస్తే డైజెషన్ అయిపోద్ది అనమాట. మరి క్రానిక్ అనుకోండి ఒక నాలుగైదు రోజులు వారం రోజులు వేసుకోవచ్చు. అలాగా చిత్రమూలం మనం చిత్ర చిత్రకబట్టి ఇది వేసుకోవచ్చు, లేదా చేసుకోవచ్చు ఇలా ఇంట్లో. అతి మధురం ముప్పై గ్రాములు తులసి పొడి, fifty percent, twenty percent, thirty percent అది లెక్క అనమాట. ఆ పొడి మెత్తగా మూడు పొడులు కలిపేసి కొంచెం వాటర్ వేసి చేయొచ్చు, లేదా బెల్లం వేసి మాత్ర చేసుకోవచ్చు. బెల్లం పొడి వేసి మాత్రలు చేసి అని పెట్టుకోవచ్చు.